నమస్తే, welcome to Global 360 TV. ఈరోజు మరి హైదరాబాద్ నగరంలో మరి జిహెచ్ఎంసీ అనేది ఒక పెద్ద వ్యవస్థ. మరి ఈ జిహెచ్ఎంసీలో మరి రామ్కి అనేటువంటి ఒప్పందంతో జరుగుతున్నటువంటి ఏ ప్రక్రియ ఏదవుతుందో, ఈ సాలిడ్ మేనేజ్మెంట్ అంటే ఈ చెత్తను తీసుకెళ్ళి రీసైక్లింగ్ చేసేటువంటి ప్రక్రియ ఏదైతుందో అది జిహెచ్ఎంసీ తోటి ఈ యొక్క రామ్కి ఒప్పందం అనేది ఒక 1000 పేజీల రాతపూర్వకంగా చేసుకున్నటువంటి ఒప్పందం ఏదైతుందో, మరి రామ్కి ఇప్పటి వరకు చేస్తున్నటువంటి ఈ ఆగడాలు జిహెచ్ఎంసీకి మరి ఇప్పటి వరకు ఎలాంటి మోసపోతుంది జిహెచ్ఎంసీ, మరి వాళ్ళు రామ్కి ఏ విధంగా దాన్ని మోసపుచ్చుతుంది అనేది మనం ఇప్పుడు ఈ చర్చ ద్వారా తెలుసుకుందాము. ఎందుకంటే హైదరాబాద్ నగరంలో దాదాపుగా ఈ యొక్క చెత్త డంపింగ్ యార్డులు కానీ ఇవన్నీ కూడా ఇప్పుడు జవహర్ నగర్లో ఉన్నటువంటి ఇది ఏదైతే పెద్ద డంపింగ్ యార్డ్ ఉందో, మరి హైదరాబాద్ నగరంలో మొత్తం సేకరించినటువంటి చెత్తను, ఈ యొక్క స్వీపర్లు ఊకినటువంటి చెత్తను, ఈ తోపుడు బండ్లు చిన్న బండ్ల ద్వారా సేకరించినటువంటి ఆ చెత్తను మళ్ళా ట్రక్కుల ద్వారా దాన్ని ఇక్కడి నుంచి జవహర్ నగర్ డంపింగ్ యార్డుకు తరలించేటువంటి ప్రక్రియ జరుగుతుంది. మరి జరిగిన తర్వాత ఏం చేస్తారు, ఆ చెత్తను అక్కడ వచ్చిన తర్వాత వేరు చేసి దాన్ని రీసైకిల్ చేసి దాన్ని ఎరువుగా మార్చేటువంటి ప్రక్రియను చేసేటువంటిది జరిగేటువంటి ఇది ఒక మూమెంటు. అయితే దీంట్లో ఏం జరుగుతుందంటే దీనికి రకరకాలైనటువంటి వాహనాలను వాడాల్సినటువంటి ఉంటుంది, డ్రైవర్లు ఉంటారు, ఇది ఒక పెద్ద వ్యవస్థ. అంటే ఈ చెత్త ఏరినటువంటి చెత్తను మళ్ళీ అక్కడ వే బ్రిడ్జి దగ్గర వాళ్ళు వెయిట్ పెట్టాలి. ఇక్కడ తీసుకుపోయినటువంటి చెత్తను వాళ్ళే వెయిట్ పెట్టుకుంటారు. ఎవరు? రామ్కి వాళ్ళే. ఇన్ని కిలోలు ఉంది అంటే కిలో ఇంత అని చొప్పున కిలోకి ఇంత అని చెప్పి, కిలో అంటే that means ఒక టన్ను లెక్క, అంటే ఒక ట్రక్లో ఎన్ని టన్నులు ఉంటుంది ఇసుక లాగానే ఇప్పుడు అది ఇన్ని టన్నులు అంటే కిలోకి ఇంత రేట్ అని చెప్పి అట్లా కిలో లెక్కన దాన్ని వే బ్రిడ్జ్ కాడ కూడా వాళ్ళే దాన్ని హ్యాండిల్ చేస్తూ వాళ్ళే బిల్లులు పెట్టుకొని వాళ్ళే డబ్బు తీసుకొని దాన్ని మరి ఆ విధంగా రీసైల్కు పంపించేటువంటి ప్రక్రియ జరుగుతుంది. అంటే ఇక్కడ జిహెచ్ఎంసీ మరి పాత్ర ఏందనేది మనము ఆలోచించేటువంటి సందర్భం. అంటే ఇక్కడ వే బ్రిడ్జి దగ్గర ఎవరు పనిచేస్తున్నారు అంటే ఈ జిహెచ్ఎంసీ దగ్గర సేకరించినటువంటి చెత్తను రామ్కీకి కిలోల లెక్కన టన్నుల కొద్దిగా ఇచ్చేటువంటి చెత్తను వే బ్రిడ్జి దగ్గర ఎవరు దాన్ని చూసే వాళ్ళు ఉంటారు, దాన్ని కరెక్ట్గా బిల్లు ఎవరు పెడతారు, ఆ పెట్టినటువంటి బిల్లుకు డబ్బు ఎంత వస్తుంది అంటే ఒక ట్రక్కులో 10 క్వింటాలు పడుతుంది అనుకుందాం, 10 టన్నులు ఎగ్జాంపుల్. మరి 10 టన్నులు ఉంటుందా? ఆ వే బ్రిడ్జి లెక్క ఏ విధంగా ఎవరు దాన్ని తెలుస్తారు? మరి ఇక్కడ ఇంకేమైనా స్కామ్ నడుస్తుందా అంటే ఇది ఇప్పటి వరకు జిహెచ్ఎంసీలో మరి ఇక్కడ ఎక్కడ చూసినా కూడా వాళ్ళకు తోపుడు పనులు అంటే ఈ చెత్త ఊకేటువంటి స్వీపింగ్ వర్కర్లు ఎవరైతే చీపీర్లు ఉంటాయో, ఈ మురికి కాలువలు తీసేటోళ్లకు రాడ్లు ఇవ్వాలనో, వాళ్ళకు డ్రెస్సులు ఇవ్వాలనో, వాళ్ళకు చీపీర్లు కానీ, ఈ యొక్క శానిటేషన్ సంబంధించినటువంటి మెటీరియల్స్ కానీ, నెఫ్తలిన్ కానీ, ఫినాయిల్ కానీ, బ్లీచింగ్ కానీ ఇవన్నీ కూడా సప్లై చేయాలి వాళ్ళు.
మరి సప్లై చేసిన తర్వాత ఇక్కడ వీధులలో, ఇక్కడ చుట్టుపక్కల మున్సిపాలిటీలో ఈ యొక్క జిహెచ్ఎంసీ పడుతున్నటువంటి చెత్త మొత్తాన్ని తీయడానికి వాళ్ళకు బండ్లు ఉంటాయి. మరి ఆ బండ్లు ఈ యొక్క మన ఇంటింటికి తిరిగే వాళ్ళు కూడా ఉంటారు, ఈ యొక్క ప్రైవేట్గా పనిచేసేటువంటి వాళ్ళు ఉంటారు. ఆ చెత్త బండ్లు ఉంటాయి. ఆ చెత్త బండ్ల ద్వారా వచ్చినటువంటిది వాళ్ళు వేరు చేసినటువంటి చెత్తను అక్కడికే తరలిస్తారు. ఈ మొత్తాన్ని కూడా వీళ్ళు ఇక్కడి నుంచి మన జేబీఎస్ నుంచి కూడా వచ్చినటువంటి ఈ చిన్న చిన్న బండ్ల నుంచి వచ్చేటువంటి చెత్తను ఇక్కడ డంపు చేస్తారు. ఈ డంపు చేసినటువంటి ఈ చెత్తను మళ్ళీ ఇక్కడి నుంచి ఈ యొక్క టిప్పర్ ద్వారా దాన్ని మళ్ళా జవహర్ నగర్ డంపింగ్ యార్డుకు తరలించేటువంటి ప్రక్రియ జరుగుతుంటుంది ఇది. అయితే దీని మీద ఎవరు దృష్టి పెడతారు, ఏం చేస్తున్నారు, మరి జిహెచ్ఎంసీ పనేంది? మరి రామ్కీకి వీళ్ళకు జరిగినటువంటి 1000 పేజీల ఒప్పందంలో ఏ విధంగా అగ్రిమెంట్ చేసుకున్నారు, ఎన్ని రూపాయల కిలో చొప్పున ఈ చెత్తను కొనుక్కొని వాళ్ళు రీసైక్లింగ్ చేసి ఎరువుగా మార్చేటువంటి విధానము, మరి దానికి రామ్కీకి లాభాలు వస్తున్నాయా, లేకుంటే ఆ రీసైక్లింగ్ చేయడం వల్ల నష్టాల పాలైందా? మరి ఇక్కడ జిహెచ్ఎంసీ ఏ విధంగా పనిచేస్తుంది, మరి ఈ స్కామ్ ఎట్లా ఎక్కడి నుంచి కింది స్థాయి నుంచి పైదాకా జిహెచ్ఎంసీ దాంట్లో ఏం జరుగుతుంది అనేది ప్రజలు ఆలోచించేటువంటి సందర్భం ఇక్కడ కనిపిస్తుంది. మరి ఈ రామ్కీ మరి ఇంతకాలంగా ఇన్ని రోజులు ఇంతకాలం నుంచి రామ్కీ చేస్తున్నటువంటి దీన్ని మరి ఇంకా వేరే సంస్థకి ఇస్తే మరి లాభాల బాటలు నడిచినట్లయితే ఈ గ్రేటర్ హైదరాబాద్లో ఈ జరిగేటువంటి లొసుగులు లేకుండా ఉన్నప్పుడు, ఈ స్కామ్ జరగకుండా ఉంటే ఈ జిహెచ్ఎంసీ మీద వచ్చేటువంటి ఆదాయాన్ని ఈ యొక్క హైదరాబాద్ నగరానికి డెవలప్మెంట్కి పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం సార్, ఎందుకంటే మీరు దృష్టి సారించండి. ఇక్కడ పెద్ద ఎత్తున ఈ యొక్క ఈ వ్యవస్థ ఏదైతుందో జిహెచ్ఎంసీలో ఎప్పటి నుంచో జరుగుతున్నటువంటి ఈ అవినీతి కంపు అనేది మరి ప్రక్షాళన జరగాలంటే ఎవరు కూడా ఏ ప్రభుత్వం హయాంలో కూడా ఇప్పటి వరకు ప్రక్షాళన జరిగినటువంటి సందర్భాలు లేవు. ఎందుకంటే చూసినట్లయితే ఎక్కడ చూసినా చెత్త అక్కడనే ఉంటుంది. కొన్ని దిక్కుట్లయితే దాన్ని మంట పెట్టుంటారు, ఎందుకంటే వాళ్ళకి బండ్లు ఉండవు, మనుషులు ఉండరు. ఆ యొక్క గ్రూపు లీడర్స్ వాళ్ళు ఈ యొక్క జవాన్ కంచి మొదలు పెడితే సూపర్వైజర్ దాకా అంటే ప్రాపర్గా ఎక్కడ కూడా శానిటేషన్ అనేది క్లీనింగ్గా మనకు హైదరాబాద్ నగరంలో కొన్ని బస్తీలల్లా, కొన్ని కాలనీలల్లా, కొన్ని కమ్యూనిటీస్ అక్కడ ప్రాంతాలల్లో మాత్రమే, గేటెడ్ కమ్యూనిటీలలో మాత్రమే కొంతవరకు ఉంది. కానీ కొన్ని బస్తీలలో చూసినట్లయితే, కొన్ని కాలనీలలో చూసినట్లయితే ప్రాపర్గా శానిటేషన్ అనేది ఎక్కడా లేనటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. మరి ఆ సేకరించినటువంటి ఆ చెత్తను తీసుకుపోయేటువంటి సందర్భంలో మరి రోడ్ల మీద పోయేటప్పుడు ఆ వెహికల్స్కు పరదాలు కప్పాలి, లేకుంటే వాహనదారుల మీద ఆ చెత్త పడేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఇర్రెగ్యులర్గా అంటే దీన్ని పటిష్టమైనటువంటి నిర్మాణం ఇప్పటివరకు కూడా దీంట్లో జరిగే అవినీతి మీద కూడా ఎవ్వరు కూడా దీన్ని చేసినటువంటి దాఖలాలు లేవు. మరి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈ జిహెచ్ఎంసీలో ఏదైతే ఈ యొక్క రామ్కీ ఒప్పందం ఉందో దీన్ని మనం ఎమ్మటే తీసుకాక వేరే సంస్థకు అప్పచెప్పి లాభాల బాటలో ఈ యొక్క జిహెచ్ఎంసీని నడిపించుకున్నట్లయితే ఈ హైదరాబాద్ నగరానికి అభివృద్ధికి తోడ్పడుతుంది. కాబట్టి ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి నాయకత్వం నడుస్తున్నటువంటి ఈ ప్రభుత్వం ఈ యొక్క జిహెచ్ఎంసీ మీద దృష్టి పెట్టి ఈ రామ్కీ అనేటువంటి వ్యవస్థ మరి చేసేటువంటి ఈ యొక్క దీని నుంచి వచ్చేటువంటి ఆదాయం ఏదైతే ఉందో వాళ్ళే డంపింగ్ యార్డ్ కాడ, వాళ్ళే వే బ్రిడ్జ్ కాడ, వాళ్ళే బిల్లులు పెట్టుకోవడం, వాళ్ళే డబ్బు తీసుకోవడం. మరి ఇది పెద్ద మొత్తంలో ఇది కింది స్థాయి నుంచి పైదాకా నడుస్తున్నటువంటి ఈ వ్యవస్థను ప్రక్షాళన చేసి దీన్ని ఈ యొక్క రామ్కీని తీసి ఇంకొక సంస్థకు అప్పచెప్పినట్లయితే ఇది లాభాల బాటలో ఉండి అభివృద్ధి పథంలో పోద్దని ప్రజలందరూ కోరుకుంటుండ్రు. దీన్ని ప్రభుత్వం కూడా మేము దీన్ని సపోర్ట్ చేయడానికి ప్రజలందరూ ముందుకు వస్తారు కాబట్టి మీరు దీని మీద దృష్టి సారించి ఈ యొక్క రామ్కీ అనేటువంటి సంస్థ మరి మనకి ఇంతకాలంగా చేసింది కాబట్టి మరి హైదరాబాద్ నగరానికి పెద్ద మొత్తంలో డబ్బు మిగిలేటువంటి సందర్భం ఉంటుంది. దీని మీద దృష్టి పెట్టమని ప్రభుత్వానికి మేము విన్నపం చేసుకుంటున్నాం. Thank you.